Magadheera చిత్రానికి 2 ఏళ్ల సమయం పట్టిందని అప్పట్లో Ram Charan చాలా బాధపడిపోయాడు. Magadheera ఆడియో వేడుకలో ఎమోషనల్ అయిపోయి ఇకపై ఏడాదికి 2 సినిమాలు చేస్తానంటూ అభిమానులకి మాటిచ్చాడు. అది నిలబెట్టుకోలేదనేది తర్వాత సంగతి. అయినా కానీ వెంటనే మరో చిత్రం చేయాలనే హడావిడిలో స్క్రిప్ట్ పూర్తిగా రెడీ కాకముందే ఆరెంజ్ తీయడానికి ఆస్ట్రేలియా వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళాక ఏమి తీయాలనేది దర్శకుడికే క్లూ లేకపోవడంతో అప్పటికప్పుడు తోచిన కథ సిద్ధం చేసి కంగారుగా పూర్తి చేశారు. అలా సగం సగం కథతో తీసిన ఆరెంజ్ ఏమైందో అందరికీ తెలిసిందే. Magadheera ఇచ్చిన విజయాన్ని నిలుపుకోలేక కంగారుగా చరణ్ చేసిన తప్పు అతడిని డిఫెన్స్ లో పడేసింది. చాలా కాలం పాటు కమర్షియల్ ఫార్మాట్ వదలకుండా చేసింది. అప్పుడు చరణ్ చేసిన తప్పుని Prabhas ఇప్పుడు రిపీట్ చేయడం లేదు. Baahubali చిత్రానికి చాలా టైం పట్టిందని తదుపరి చిత్రాన్ని వెంటనే మొదలు పెట్టేద్దామని అనుకున్నాడు. కానీ దానివల్ల నష్టమే ఎక్కువ ఉంటుందని అర్థం చేసుకుని Saaho కి ఆచితూచి వ్యవహరిస్తున్నాడు. ఈ ఊపుని కొనసాగించగలిగితే తన తదుపరి చిత్రాలకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అందుకే ఇప్పటికే మొదలు కావాల్సిన చిత్రాన్ని ఇంకా స్టార్ట్ చేయకుండా Prabhas రిలాక్స్ అవుతున్నాడు.